గోకవరం మండలంలో వెదురుపాక గ్రామంలో ఎమ్మెల్యే టిటిడి బోర్డు మెంబర్ జ్యోతుల నెహ్రూ చేతుల మీదుగా మహిళలకు స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి ప్రజల కోసం ఎన్నో పథకాలు తీసుకొచ్చి ప్రజా సంక్షేమం కోసం కృషి చేస్తున్నారని, మెగా డిఎస్సీ, అన్నా క్యాంటీన్, దీపం పథకం, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, స్త్రీశక్తి ఇలా ఎన్నో పథకాలు అమలు చేస్తున్నామని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అన్నారు.
మీరు కూర్చుంటేనే కానీ లేకపోతే పడాలా ఫోటోలోనే.
జాగాకు భవానీ రావాలమ్మా.
జాగర్ భవాని
వంగ రామలక్ష్మి గారమ్మా.
రామలక్ష్మి.
బొడ్డా కుమారి గారు. అలమండ కనకరత్నం.
కూర్చోండి అమ్మా, కూర్చోండి. చాలా ఆపేయండి. అయిపోయింది కదా. ఈరోజు నిన్నటి రోజున ఇవ్వాలి. ప్రభుత్వ ప్రోగ్రాం ప్రకారం చూసుకున్నట్టయితే మనం నిన్న ఈ పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవాలి. అయితే అనివార్య కారణాల వల్ల మీరుంటేనే పెడదామని చెప్పేసి నేను తొలిసారి పెడతాను అంటే ఈ రోజైతే నేను రాగలుగుతాను అని చెప్పి ఈరోజు ఏర్పాటు చేయమని చెప్పి అడగడం, అధికారులు మరి ఈరోజు ఏర్పాటు చేయడం, అందులో మరి ఎదురుపాకలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషం. ముఖ్యంగా డిప్యూటీ ఎంఆర్ఓ గారు కానీ, ఇదేంటమ్మా సివిల్ సప్లైస్ డిప్యూటీ తహసీల్దార్ గారు కానీ వివరంగా ఈ స్మార్ట్ కార్డు గురించి చెప్పడం జరిగింది. స్మార్ట్ కార్డు కంట ముఖ్యంగా